దేవునికి స్తోత్రం. ప్రియమైన వార్లారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం ఏదన్నా ఒక పని చేస్తూ ఉన్నామంటే అది విజయవంతంగా మన చేతిలో జరుగుతుంది అంటే, ఒక సక్సెస్ను మనం పొందుకున్నామంటే అది మన శక్తి వలన, మన జ్ఞానం వలన, మన బలం వలన కాదండి. కేవలము దేవుని యొక్క కృప వలనే, ఆయన శక్తి వలన మాత్రమే మనము జయాన్ని పొందుకుంటాము. దానిని బట్టి మనము సంతోషించి ఆనందించాలండి. పరిశుద్ధ గ్రంథంలో ఒక భక్తుడు సెలవిస్తున్నాడు, ఆయన ఏ పని చేసినను నా దేవుడే నా పక్షా నుండి నాకు సహాయం చేస్తున్నాడు, ఆయనే నా యందుని చేయిస్తున్నాడని సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. చూద్దాము లేఖన భాగము, ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం మనం చూసినట్లయితే, ఆ నన్ను బలపరచు వాని యందే నేను సమస్తమును చేయగలను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నన్ను బలపరచు వాని యందే నేను సమస్తమును చేయగలను అని అపోస్తుడైనటువంటి పౌలు భక్తుడు అంటున్నాడండి. నా జ్ఞానం వల్ల నేను సమస్తం చేయగలుగుతున్నాను, నా తెలివి వల్ల నేను సంపాదించగలుగుతున్నాను, నా ఆలోచన వల్ల, నా ప్రణాళికల వలన నేను చేస్తున్నానని భక్తుడు చెప్పట్లేదండి. నన్ను బలపరచు వాని యందే నేను సమస్తం చేస్తాను అని యేసు ప్రభు వారిని గురించి సాక్ష్యం ఇస్తున్నాడండి. పౌలు భక్తుడు మామూలుడు కాదండి, మంచి జ్ఞానము కలిగినటువంటి వాడు, పిహెచ్డి పట్టా పొందుకున్నటువంటి వాడు, జ్ఞాన వివేకాల్లో అద్భుతమైనటువంటి శక్తి కలిగినాడు, అద్భుతమైన వాద పటిమ కలిగినటువంటి వాడు పౌలు గారు. ఆయన ఒకసారి ఆయన డిబేట్లోకి ఎంటర్ అయితే ఎదుటి ఎవరైనా సరే ఓడిపోవాల్సింది. అంతటి జ్ఞానమును, పాండిత్యమును, లేఖనాలను, ధర్మశాస్త్రమును అంగుళం అంగుళము ఎరిగినటువంటి వాడు పౌలు గారు. అలాంటి పౌలు భక్తుడు ఏమంటున్నాడంటే, నన్ను బలపరచు వాని అందే నేను సమస్తమును చేయుదును. ప్రియమైన దేవుని పిల్లలారా, అలాంటి గొప్ప వ్యక్తే ఈ రకంగా మాట్లాడుతున్నప్పుడు మరి మన పరిస్థితి ఏంటి? మనము చిన్న పని ఒక పని చేసి, నా శక్తి వల్ల నేను చేశానండి, నేను సంపాదించానండి, నేను కూడగట్టానండి, నేను పెంచానండి, నేను చేశానండి, నేను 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 ఎప్పుడైతే నేను చేశానని మనం అంటామో అప్పుడే పడిపోయాం ప్రియులారా. అప్పుడే మనకు ఫాల్ డౌన్ స్టార్ట్ అయిందని అర్థం. నేను అనే దాన్ని తీసి పక్కన పెట్టేసేయాలి. ఇక్కడ ఈ భక్తుడు అంటున్నాడు, నన్ను బలపరచు అని అంటే నేను సమస్తం చేస్తాను. మనం ఏమి చేసినప్పటికీ అది దేవుని శక్తి చేత మాత్రమే చేయగలుగుతున్నాం. మనం ఏది సాధించినప్పటికీ అది దేవుని యొక్క కృప ద్వారా మాత్రమే మనం సాధించగలుగుతున్నామండి. ఎవరైతే ఈ విషయం తెలుసుకొని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడుస్తూ, దేవా నా దేవుందు వట్టివాడిని మట్టివాడినే కదయ్యా, నీవు నా యందుండి నా నన్ను బలపరుస్తూ నన్ను నడిపిస్తూ ఈ పనులన్నీ నా చేత చేయిస్తున్నావా ప్రభువా, ఏ పాటి వాడిని నేనని మనం ఎప్పటికప్పుడు ఏం చేయాలంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి దేవునికి. అంతేకాని నా జ్ఞానం వల్ల, నా బలం వల్ల, నా తెలివి వల్ల, నా శక్తి వలన, నా ఆలోచన వల్ల నేను చేస్తున్నానని మనం అనుకుంటే మనం అతిశయించినట్లే కింద పడిపోతాము, ఎదగలేం ప్రియులారా. ఎప్పుడైతే దేవుడే నా ద్వారా అన్ని చేయిస్తున్నాడని మనం చెప్తామో ఇంకను అత్యధికమైనటువంటి కార్యాలు చేయడానికి దేవుడు మనకి కృప చూపిస్తాడు, ఆయన శక్తితో నింపుతాడు, అద్భుతంగా మనల్ని వాడుకుంటాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు ఏమి సాధించినప్పటికీ దేవుని కృప వలనే మీకు దొరుకుతుంది. అది గుర్తుంచుకొని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. కృప వెంబడి కృప, మేలు వెంబడి మేలు పొందుకొని ఆశీర్వదించబడండి. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.